ఆర్టీసీ డ్రైవర్ అరెస్ట్ మహిళ హత్య కేసులో ముద్దాయి ప్రకాశం జిల్లా కురిచేడు మండలం దరిసి కురిచేడు రోడ్డులో మహిళ హత్య జరిగిన విషయం విదితమే. వివరాల్లోకెళ్తే పొదిలి డిపోలో ఆర్టీసీ డ్రైవర్గా పనిచేస్తున్న ఏం కొండలు దర్శికి చెందిన మహిళతో కొంతకాలంగా సజీవనం సాగిస్తూ తరువాత చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడి నమ్మకంగా ఆమెను కురిచేడు సమీప పొలాల్లో చంపివేయటం జరిగింది. ఎస్ఐ ఎం శివ నేతృత్వంలో పోలీసులు ఈ కేసును ఛేదించి నిన్న ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరిగింది. ఈ విషయాన్ని త్రిపురాంతకం సిఐ జి హసాన్ వెల్లడించారు.
కేసులో ఆమె ఆమెతో కొంతకా గత కొంతకాలంగా అతను సహజీవనం చేస్తున్నాడు. ఆ క్రమంలో ఆమె వేరే వాళ్ళతో ఓ, సహజీవనం చేస్తున్నటువంటి అనుమానంతో ఆమెని పొలాల్లోకి తీసుకువెళ్ళి బండరాయితో తల మీద కొట్టి చంపడం జరిగింది. ఈ ఈరోజు అరెస్ట్ చేసి నిందితుడిని కోర్టులో హాజరుపరుస్తున్నాం.